ఏంటి ఎస్ నువ్వు విన్నది కరెక్టే రేపు నిన్ను డాడీకి ఇంట్రడ్యూస్ చేస్తా పిచ్చెక్కిందా ఇంట్రడక్షన్ లే అక్కర్లేదు గానీ మన అమెరికాకి వెళ్ళాక నువ్వు ఇచ్చిన ఐ ఫోన్ తో మీ నాన్నకి వీడియో కాల్ చేసి చెప్తాం ఓకే అక్కర్లేదు లైవ్ లో కలుద్దాం రేపు ఈవినింగ్ ఎయిట్ కి కజిన్ ఎంగేజ్మెంట్ తాజ్లో లో ఎంగేజ్మెంట్ తాజ్ లో అంటే పెళ్లి తాజ్ మహల్ లో విను నువ్వు హీరోలా వచ్చి నన్ను పిక్ చేసుకోవాలి హీరోలానా అంటే మంచి టాక్సీ లో వేసుకురా టాక్సీ కిక్సీ అక్కర్లేదు మనం ఎప్పుడు ఈ బైక్ అనుకున్నావా మన దగ్గర సూపర్ టాక్సీ కాదు నాన్న టక్సీడో టక్సీడో ఇదిగో టక్సీడో ఇలా ఉంటుంది అనమాట అమెరికా కెళ్ళేవి ఇంగ్లీష్ రాలేదు నీకు దాన్ని టాక్సీ అనరు సూట్ అంటారే పిచ్చి ముద్దు ఏ ఏమన్నా ముద్దు అన్న రేపు నేను చెప్పిన టైంకి చెప్పిన ప్లేస్ కి చెప్పినట్టు వచ్చామను అప్పుడు చూద్దాం రాకపోతే ఏం చేస్తావు ఫంక్షన్ లో ఎవడైనా నచ్చితే పెళ్లి చేసేసుకుంటా వాడు వస్తాడురా రా వెయ్యి వస్తాడా రాడా కాదురా ఐదు కోట్ల కార్లు వస్తాడా రాడు ఖచ్చితంగా రాడు ఇదిగో రెండు వేలు బెట్టు వీడు రెండు వేలు పోతాయని మూడు వేలు బెట్టు కార్ ఏ కార్ ఐదు కోట్ల కార్ అంటే ఈ మాత్రం ఉండాలి మామా నీ వల్ల నాలుగు వేలు వచ్చినాయి దేనికిరా నీ కార్ మీద చిన్న బెట్టింగ్ రా మా బాబు గురించి మీకు తెలిసిందే కదరా ఏమ్రో చాలా దోశలున్నావు కొంప్రదేశ్ లోనొచ్చినాయండి వచ్చిందిరా పెండింగ్ అని మెయిల్ వచ్చింది ఏంందిరా బై కలరా తిరిగిపోయిందిరా హాయ్ గాయ్స్ ఏంటి నా గురించినా నీ కారు గురించి ఓ నిన్న నేను సర్వీసింగ్ చేయించా యు నో అబెల్ తో ఒక మారుతి కార్ కొనుక్కోవచ్చు అంటే మనోడు కాళ్ళు రెండు కొనొచ్చు ఈవినింగ్ ఏదో సర్ప్రైజ్ పార్టీ అన్నారు సర్ప్రైజ్ ఏంట్రది చెప్పకపోతే సర్ప్రైజ్ రా చెప్పేసిందిగా ఏంట్రది రేపు నీ బర్త్డే కదా మామా సో నైట్ రాడిసన్ లో చిన్న పార్టీ ప్లాన్ చేశాం పార్టీ మేము ఇస్తున్నాం నువ్వు కాంట్రిబ్యూట్ చేయాల్సిన అవసరం లేదు జోమరి అంటే చెప్తే రావు కదరా రానని ఎవడన్నాడు ఇవాళ రాత్రి మీ అందరికి బర్త్డే పార్టీలో ఒక స్పెషల్ గెస్ట్ ఇంట్రొడ్యూస్ చేస్తాను సొంత ఇంట్లో దొంగతనం చేయడానికి సిగ్గులేదు ఆ అక్కడ పెట్టావు అడగడానికి యజమానివి కాదు ఆపడానికి అమ్మాయి కాదు మీ ఫోన్ ఆగు ఏంటయ్యా మీ గోల ఈ విషయాలని మొన్నెప్పుడో చెప్పాను ఇప్పుడు మీరు అడిగేది ఏదో ఒకటి చేయండి అయ్యా టెన్షన్ తట్టుకోలేక చస్తాను ఈ టైంలో ఎక్కడికి బయటికి బయటికే ఎక్కడికి బర్త్డే పార్టీకి పుట్టి పీకిందేముంది ఉంది పార్టీలు పండగలని పోలవలిగే నేను చెప్పింది అమ్మ పుట్టినరోజు గురించి అమ్మ పుట్టినరోజా రే అది పోయి పదిహేను ఏళ్ళయింది ఇప్పుడు పుట్టినరోజు చచ్చిన రోజు అంటూ డబ్బులు తగ్గిడానికి అదేమైనా ఉన్నా మహారాణా జరుపుకుంటాను నేను చచ్చేవారు జరుపుకుంటాను ఏంట్రా ఎవరికి దోచుకెళ్తున్నాడు రే ఎవరి సమ్మె దోచుకున్నారా ఎవరి సొమ్మ దోచుకెళ్ళిన అవసరం నాకు లేదు ఇది మా అమ్మ అస్ రే మీ అమ్మ ఇచ్చింది పది కోట్లే నేను కష్టపడి దాన్ని వంద కోట్లు చేశాను ఏంటర్ అమ్మ గిఫ్ట్ ఐదు కోట్లు పెట్టుకున్నానే నా కారుని నా కష్టార్జితం నా అదృష్టం ఇంకో మాట మాట్లాడినా ఆ కారు వెళ్ళినా చంపేస్తా లేదా నా కారే ఐ చంజ్ చేస్కో ఇన్ నీ మూడ్ చేంజ్ చేసే ప్రోగ్రామ్ మామూలుగా ది రోజు టెంపుల్ వెళ్ళాలి నీకోసం కోసం ప్రోగ్రామ్ మార్చుకున్నాను ఏంటి చెప్పు సార్ పుట్టిన రోజు కదా అయితే వర్కర్స్ అందరూ బోనస్ అడుగుతున్నారు సార్ చెప్పు తీసుకుని కొట్టాను బోనస్ ఉన్నామంటే ఏ డబుల్ తిరగ వచ్చి

డాడీ నేను పిక్ చేసుకుంటాను రోహిత్ వస్తున్నాడు కమ్ విత్ హిమ్ లేట్ డాడీ ఫ్రెండ్ వస్తున్నాడు మేము వచ్చేస్తాం యు క్యారీ ఆన్ డ్రాప్ చేయడానికి వస్తున్నాడా లేక పార్టీ కూడా వస్తున్నాడా అది యాక్చువల్లీ నేనంతా నువ్వు ఎక్కడ ఉన్నా బాగా తెలుసు మనం వెళ్తున్న పార్టీ ఏంటో తెలుసా ఇలాంటి వాళ్ళని అక్కడ తీసుకెళ్తే ఏం జరుగుతుందో ఆలోచించావా అయినా ఈ చిల్లర దొరికాడా నీకు ఎయిర్పోర్ట్లో చేతులు పట్టుకోవటం ఫాలో అవటం లుక్ మధు ఆల్ ఐ వాంట్ సేయిస్ ఎం టి విజల్స్ మేక్ ఎ లాట్ ఆఫ్ నాయిస్ బాగా ఆలోచించి డెసిషన్ తీసుకో ఓకే హార్న్ ఎందుకు కొట్టావు ఈ టాక్సీ సారీ టాక్సీడోలో హార్న్ ఎందుకు కొట్టావు హీరోలో ఉన్నాను కదా హార్న్ ఎందుకు కొట్టావు అని అడుగుతున్నా వినపట్లేదాపు కొట్టింది హారినేగా నిన్ను కాదుగా నువ్వు కొట్టలేదు కానీ మా నాన్న నువ్వేసిన వెద వేషాలకి లోపల చంప మీద కొట్టినంత కొట్టాడా నిన్ను కొట్టాడా అలా కొడతాడు ఆయన కొట్టిన హారినగా నిన్ను కాదు కదా చెప్పేది పూర్తిగా విన్నావా నీకు వచ్చిన ప్రాబ్లం ఏది ఏది పూర్తిగా వినవా ఏం చెప్పావు నువ్వు ఏం చెప్పావు హారన్ హారన్ తప్ప అసలు నా గురించి ఏమైనా పట్టించుకున్నావా అసలు నేను ఎలా ఉన్నాను నా లుక్ ఏంటి పట్టించుకోలేదు నీ కాల్ నీదే ఆపు ఈ చిల్లర వేషాలు పద చిల్లర వేషాలా చిల్లర వేషాలా దీంతో అలాగే పడుతున్నా రెండు వేలు ఇచ్చాను రెండు వేలు చచ్చాడు టైలర్ గడ్ నా చెప్పింది కరెక్టే లాంటి వాళ్ళని అలాంటి ప్లేస్ కి తీసుకెళ్లకూడదు వచ్చావు కదా వేరే ఆప్షన్ లేదు ఇంకేం చెప్పాడు మీ నాన్న ఇంకేం చెప్పాడు ఇంకేం చెప్పాడు ఎంటి వెజల్స్ మేక్ మోర్ నాయిస్ వాట్ ఎంటి ఏంటి ఎంటి ఒక్క నిమిషం ఎంటి పదివేలు పదివేలు తీసుకొచ్చాను కొత్త షూ కొత్త షూ వేసుకొచ్చాను కాల్లో హాఫ్ ట్యాంక్ డీజిల్ కొట్టించాను తెలుసా హాఫ్ ట్యాంక్ భయ్యా అది పెట్రోల్ బండి కదా నువ్వేలే చాలు కార్తిక్ పదా నువ్వు నా కారు ఎక్కద్దు ఈ కారా ఈ చీప్ కార్లో నీ కూర్చోడమే ఎక్కువ చూడెలా ఉందా హోటల్కి వెళ్తే బాలేవాడి కూడా తీసుకోడు చీపా చీపా ఎవరితే చీప్ కారు ఆ ఎవరితే చీప్ కారు ఆ నాది చీపే నాది చీప్ కారే నీకు ఏ కారు వస్తుంది మరి ఆడి ఆడి కార్ వస్తుందా ఆ ఆడి అవును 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 ఆడియో నువ్వు మంచిదని అనుకున్నానే కానీ ఇప్పుడు అర్థమైంది కావాల్సింది కాస్ట్లీ కార్ ఆ వచ్చేసిందే షట్ అవును వచ్చింది అర్థమైంది నాకు బాగా అర్థమైంది నీకు కావాల్సింది కాస్ట్లీ కార్లని మధు ఎనీ ప్రాబ్లం ప్రాబ్లమా ప్రాబ్లం ఏంట్రా ఆ నువ్వెవడరా అసలు నువ్వేరా సారీ నాకంటే హైట్ ఉన్నాడే అర్థమైంది ఇప్పుడు అర్థమైంది ఇంకెందుకు ఆలోచం వెళ్ళండి మేడం వెళ్ళండి వాడితోనే వెళ్ళి వాడినే స్టాప్ ఇట్ నీ మాట నిజం చేస్తా లెట్స్ గో పోవే